మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ల కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. మాకు కలిగిన దుఃఖం మీకెవరికీ కలగకూడదనే ఈ విన్నపం. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
Audio Jungle.
Hi అండి అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ మంగళవారం మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ మన బ్యాడ్ న్యూస్ ఏంటంటే మంగళవారం ప్లస్ అమావాస్య రెండు అలా కలిసి వచ్చినాయి ఫ్రెండ్స్. ఏం చేస్తాం చెప్పండి, మనకు అసలుకే మంగళవారం కిరాయిలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇంకా మళ్ళీ దానికి తోడు అమావాస్య కూడా అంటే ఇంకా బయట తిరిగే వాళ్ళు కూడా ఎవరో తిరగరు. అది పరిస్థితి. డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్, ఎప్పట్లానే నిన్నట్లానే సేమ్ టైంకి వచ్చాను. కానీ బుకింగ్స్ అయితే ఉలుకు పలుకు కూడా లేదు అసలుకి, అలా ఉంది పరిస్థితి. ఏదొచ్చినా మంగళవారం వచ్చినా అమావాస్యలు వచ్చినా పున్నమలు వచ్చినా ఏదొచ్చినా మన డ్యూటీ మన తప్పదు కాబట్టి మన ప్రయత్నం మనం చేయాలి. అయినా సరే దేవుడి మీద భారం వేసి ముందుకు సాగిపోదాం. దేవుడి దయ వల్ల ఈ రోజన్నా అమావాస్య రోజన్నా కిరాయిలు సమృద్ధిగా ఉండి అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, కొంతమంది నా వీడియోలు పూర్తిగా చూడకుండా స్కిప్ చేసి చివరిలో ఎర్నింగ్ అమౌంట్ చూసి కొన్ని కొన్ని డౌట్లు అడుగుతున్నారు. నేను వీడియోలో క్లారిటీ చెప్తున్నా. దేని గురించి, ఊబర్ అకౌంట్కి సంబంధించింది కానీ లేదంటే క్యాబ్కు ఎర్నింగ్ సంబంధించింది కానీ కొన్ని కొన్ని నేను చెప్తానే ఉన్నా. అయినా సరే వీడియో పూర్తి పూర్తిగా చూడకుండా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది ఎంత ఎంతవాటికి సబబు ఒకసారి దయచేసి వీడియో ఫస్ట్ నుంచి చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తే అసలు ఏంటి ఎలాగనేది మొత్తం మీకు అర్థమవుతుంది. అలా చూడట్లేదు చాలామంది. చివర ఎర్నింగ్ వాటికి అమౌంట్ వాటి చూస్తే మీకు ఏం అర్థమవుతుంది, అర్థం కాదు కదా. అందుకని దయచేసి ఎవరైనా సరే వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమైంది. అప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా రిప్లై ఇస్తాను. కొంతమంది ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఇలాగ వీడియోలు పెట్టడం వల్ల నెంబర్ పెట్టడం ద్వారాగా కొంతమంది నన్ను నేనంటే గిట్టని వాళ్ళు అంటే ఇలాగ మార్కెట్ బహిరంగంగా బహిరంగంగా చేస్తున్నా అని చెప్పేసి గిట్టని వాళ్ళు నన్ను ఫోన్ చేసి తిట్టచ్చు, లేకపోతే బెదిరించవచ్చు, ఏదైనా చేయొచ్చు. అది జరగదనుకోండి. అందుకని ఫోన్ నెంబర్ చెప్పడం కొంచెం ఏమనుకోమాకండి, సాధ్యం కాదు. మీకు కావాలంటే టెలిగ్రామ్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. టెలిగ్రామ్ నెంబరు లింక్ ఇస్తా కింద, లేకపోతే నెంబర్ని చెప్తా నోట్ చేసుకోండి. Nine one double three double one zero two zero nine ఇది టెలిగ్రామ్ నెంబరు. టెలిగ్రామ్లో వాయిస్ నెంబరు వాయిస్ పెట్టండి, నేను కంపల్సరీగా చూసి రిప్లై ఇస్తాను. ఇంకోసారి చెప్తున్నా చూడండి, Telegram number nine one double three double one zero two zero nine. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏదైనా అడగాలనుకున్నా, ఏదైనా ఇబ్బంది ఉన్నా, సమస్య ఉన్నా సరే నా టెలిగ్రామ్ నెంబర్కి వాయిస్ ఇవ్వండి. లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా నా అకౌంటు యూట్యూబ్ అకౌంట్ ఐడి ఉంది కదా, ఇన్ఫోలో నొక్కితే మీకు అక్కడ కూడా ఇన్స్టాలో నా వస్తుంది, ఇన్స్టా అకౌంట్ వస్తుంది. దాంట్లో అయినా సరే మెసేజ్ చేసినా కంపల్సరీ రిప్లై ఇస్తాను. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఫోన్ నెంబర్ అయితే చాలామందికి ఇవ్వలేకపోతున్నాను, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఇవ్వలేకపోతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అంతే. ఇంకా ఇవాళ ఎర్నింగ్స్ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫోర్ అయితే అయింది. ఊబరు rapido రెండు ఆన్ చేశాను. ఈ ఇన్సెంటివ్లు ఎందుకు ఇస్తాడో తెలియదు అసలుకి. అన్ని అన్ని బుకింగ్స్ ఎక్కడ పడుతున్నాయి అసలుకి? వస్తున్నాయి రావడానికి చిన్న చిన్న మూడు కిలోమీటర్కి యాభై రూపాయలు, నాలుగు కిలోమీటర్కి అరవై రూపాయలు. ఆ రైడ్లు ఎక్కడేస్తాను చెప్పండి, ఎక్కడ గిట్టుబాటు అవుతాయి? అందుకని పెద్ద బుకింగ్లు వాటికే వేస్తున్నాను నేను. ప్రజెంట్ అయితే నున్న సెంటర్లోనే ఉన్నాను ఫ్రెండ్స్. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే చూస్తాను. ఇంక ఎప్పట్లానే నిన్నట్లానే కాసేపు చూసి పడపోతే టిఫిన్ చేసి అటైతే వెళ్ళిపోదాం. నిన్న ప్లేస్లోనే ఉన్నాను. ఏంటో నున్నలో ఒకప్పుడు కిరాయిలు బాగా పడి, అలాంటిది కిరాయిలు అనేది పడతలేదు. చాలా బాధేస్తుంది అసలుకి డైలీ ఖాళీగా వెళ్ళాలంటే. ఈ రోజన్నా కిరాయి పడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను పడిద్దా లేదని చూపిస్తా మీకు.
One hour later.
మనకు నున్న మనకు నున్న నుంచి అయితే ఏ బుకింగ్లు పడలేదండి. ఇటు పాయకాపురం వైపు వచ్చా, రాజీవ్ నగర్ వెళ్ళే రోడ్ నుంచి వచ్చింది పికప్ నూట ఎనిమిది రూపాయలని. ఇక పాయకాపురం చూపిస్తుంది కదా. Let's go to the pickup point. ర్యాపిడోలో అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. చెత్త బుకింగ్ ఇది, పరమ చెత్త బుకింగ్, మామూలు బుకింగ్ కాదు. ఇప్పుడు నావిగేషన్ నొక్కిన తర్వాత మనం నావిగేషన్ దాంట్లో ఎలా చూపిస్తే అలా వెళ్ళాలి. వాళ్ళు ఏం చేశారు, సింగ్నగర్ డాబా కొట్లు కృష్ణ హోటల్ సెంటర్ వైపు పోస్ట్ ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళాలన్నారు. మరి సపరేట్ రూట్ కాదండి, మరి అటు రూట్ వెళ్ళాలంటే ఐదు నిమిషాలు అంతా వెయిట్ చేయాలన్నారు. పది రూపాయలు అడిగి ఎక్స్ట్రా, సరే ఇస్తా అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నూట ఎనిమిది రూపాయలు ఇస్తే పది రూపాయలు ఎక్స్ట్రా అడిగితే ఎందుకు వాళ్ళు దాంట్లో ఏం రాలేదు కదా ఎక్స్ట్రా అని చెప్పేసి రుబాబు చేస్తున్నారు. మేము బుక్ చేసుకున్న తర్వాత ఎటు చూపిస్తే అటు వెళ్ళాలంట. మరి బుక్ చేసుకుంటే మరి మా నాలుగు కింద బానిసలు కదా, మరి అలాగ చేస్తున్నారు. నేను మామూలుగా ఇవ్వలేదు, గట్టిగా ఇచ్చేసాను లెఫ్ట్ రైట్. మీ అవసరం తీరిన తర్వాత ఒకలాగా, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా. పది రూపాయలు పెద్ద విషయం కాదు. ముందు ఎలాగా ఏంటనేది నేర్చుకోండి ముందు. మే వాడి కింద కంపెనీ వాడి కింద బానిసలం కాదు, మీ కింద బానిసలం కాదని చెప్పేసి ఇచ్చాను గట్టిగానే. కాదంట వాళ్ళు మామూలుగా రూట్ మ్యాప్ మన వాళ్ళు బుక్ చేసుకున్న తర్వాత అటు ఎటు తీసుకెళ్ళమంటే అటు తీసుకెళ్ళాలంట.
నేను లైవ్లోనే కస్టమర్ కేర్ కాల్ చేస్తే అలా ఉండదండి, మేము నావిగేషన్ ఎటు చూపిస్తే అటే తీసుకెళ్ళాలి అని చెప్పేసి కస్టమర్ కేర్ కూడా అన్నారు. ఆయన ఏమంటున్నాడు, మరి దీంట్లో మామూలుగా రూట్ లేకపోతే వేరే రూట్ వెళ్ళరా అది ఇది అని బాగా తెలివిగా ప్రవర్తనిస్తున్నాడు. ఏ అన్న మీరు మా మీరు మారరా బాబు, మీరు ఇంకా ఏంటి మీరు ఎందుకు పెట్టుకున్నారు అలాంటప్పుడు, మీరు ఎక్స్ట్రా అడిగేటప్పుడు మీరు పెట్టుకోకూడదు అన్న. నువ్వు బుక్ చేసుకున్నావు, నేను నేను పెట్టుకున్నాను కాబట్టి ఆటో నువ్వు బుక్ చేసుకున్నారా బాబు, లేకపోతే రోడ్డు మీదకి వచ్చి నూట యాభై రెండు వందలు ఇచ్చి బద్దీలు ఆడుకుని వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి వచ్చా. మాలాంటి వాళ్ళు పది పది రూపాయలు ఇవ్వడానికి మనసులో అదిరే, మీకు హాస్పిటల్లో వేలుకి వేలు లక్షలు లక్షలు ఎంత అంటే అంత ఇచ్చేస్తారు కదా, మీకు అలాగే సరిపోతుంది అని చెప్పేసి వచ్చాను నేను. కడుపు మండించాడండి పొద్దు పొద్దున్నే కిరాయి. అసలే కిరాయిలు లేవంటే ఈ తలనొప్పి ఒకటి ఇలా ఇసుకిస్తా ఉన్నారు. ఇదిగోండి నూట ఎనిమిది రూపాయలు వస్తే నూట ఎనిమిది రూపాయలే ఫోన్పే చేశాడు. పైపెచ్చి అంటాడు కదా, ఇది నాకు పర్సనల్ దానికి చేయడంట, దాంట్లో రీచ్ దాంట్లో యాప్లో చేస్తాడంట. యాప్లో చేసుకోవడానికి అలా కుదరదంటే యాప్లో చేసుకోవడానికి కుదరదు, కాయిన్స్ ఉంటే వాడుకోవడానికి కుదరదు, వేరే రూట్ తీసుకెళ్తే ఎక్స్ట్రా అడుగుతారు. ఇప్పుడు మన అవసరం అయితే మనం తీ ఇది ఇవ్వక తప్పదు. ఏమన్నా ఆస్తులు ఏమైనా అడిగావేంటి, యాభై రూపాయలు వంద రూపాయలు ఏమన్నా లక్ష రూపాయలు ఏమన్నా అడిగావేంటి, పది రూపాయలు అడిగింది. వాళ్ళ అవసరం కాబట్టి మరి తప్పదు. ఇప్పుడు నాకు అవసరం ఉన్నా సరే నేను తీసుకెళ్తే నేను ఇస్తా, ఒకవేళ ఆటో అయిపోతే మామూలుగా బుక్ చేసుకుంటే. అరే పది రూపాయలు కూడా ఏమైద్ది అసలు చెప్పండి, ఏమన్నా ఆస్తులైనా కరిగిపోతాయా, మేళ్ళ మిద్దెలైనా కట్టేస్తారా? మనకి ఇవ్వడానికి మటుకు మనసు రాదు జనాలకు అసలుకి. ఈ యాప్లు వచ్చిన తర్వాత అలాగే తయారవుతున్నారు అసలుకి జనాలందరూ కూడా. కొంతమంది, అందరు కాదు కొంతమంది. అదండి, ఏదైనా మన డ్రైవర్ చేతిలోనే ఉంటుంది. ఇక మన డ్రైవర్లో యూనిటీ లేనంతగానో ఇలాగే ఉంటుంది, ఇలాగే ఇంకా ఎన్నో చాలా చూడాల్సి వస్తుంది. అదండి పరిస్థితి. అసలే కిరాయిలు లేవంటే పొద్దు పొద్దున్నే ఈ తలనొప్పి ఒకటి. రైట్స్ రైట్స్ అయితే ఏమీ మోగట్లేదు అసలుకి. చూడండి ప్రజెంట్ అయితే పుష్ప హోటల్ దగ్గర ఉన్నా. ఇవాళ కూడా కట్టి కాలిపోయినట్టే గట్టిగానే అనుకుంటున్నా. పోరాడదాం, చేసేదే ఉంటుంది. ఇంకా
One hour later.
Time వచ్చేసి పదకొండు బాగుందండి. గంట తర్వాత మళ్ళీ మనకు ఒకటి పాత రోడ్డు ఖాళీగా వచ్చింది తాడేపల్లి, అటు డోర్నకల్ రోడ్లో కిరాయి దింపిన తర్వాత ఓ పికప్ పాయింట్ వచ్చింది ఊబర్లో. Let's go to the pickup point. ఊబర్లో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. నూట నలభై ఒక్క రూపాయి అయితే వచ్చింది. కస్టమర్ని ఇప్పుడే డ్రాప్ చేసాం గవర్నర్పేటలో. చూద్దామండి నెక్స్ట్ రైడ్ కోసం. అమావాస్య దెబ్బ గట్టిగా వేస్తుందండి, మామూలుగా కాదు. ఎంత గట్టిగా అంటే అంత గట్టిగా వేస్తుంది. టైం కూడా పన్నెండు వస్తుంది. మనం రెండింటి మీద నూట నలభై, దాంట్లో నూట పది, రెండు వందల యాభై రూపాయలు అయితే తోలేమండి వచ్చిన రెండున్నర గంటల్లో. అది పరిస్థితి. ఎంత అవుతుందో సాయంత్రాన్ని చూద్దామండి.
Two hours later.
Good afternoon అండి అందరికీ. టైం వచ్చేసి వన్ ఫార్టీ వన్ అయితే అయింది. భోజనం కూడా చేస్తాను నేను. పావుతక్కువ ఒంటి గంటకే తినేసాను అన్నం. మనం rapido ఊబర్లో కొన్ని డ్రాప్స్ కొట్టామండి. rapido అంతకుముందు ఫస్ట్ ఒకటి బుకింగ్ పోనీయింది కదా, తర్వాత ఇంకో డ్రాప్ డెబ్బై రూపాయలది అయితే కొట్టాము. దీని తర్వాత ఇంకో డ్రాప్ అయితే కొట్టాము, ఇంకోటి ఎనభై రెండు రూపాయలు.
ఊబర్లో కూడా ఇంకొక రెండు డ్రాపులు మూడు డ్రాపులు కొట్టానండి. మన ఫస్ట్ డ్రాప్ చూపించాం కదా, తర్వాత మూడు డ్రాపులు కొట్టాను. రెండు నలభై ఐదు రూపాయలు, ఒకటేమో తొంభై ఆరు రూపాయలు. ఏం చేస్తాం, కిరాయి లేక కొట్టా. ఇదిగోండి వన్ పాయింట్ సెవెన్ సిక్స్కి నలభై ఐదు రూపాయలు, ఇంకోటి ఫోర్ పాయింట్ త్రీ థర్టీ మీటర్స్కి నైంటీ సిక్స్, తర్వాత వన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి ఫా ఫార్టీ ఫైవ్. ఇది పొద్దున బోనీ కిరాయి సెవెన్ పాయింట్ టూ థర్టీ మీటర్స్కి. అదండి పరిస్థితి. స్టిల్ ఇప్పటి వరకు మనకి ఊబర్లో మూడు ఇరవై ఏడు ప్లస్ ఒక rapidoలో రెండు అరవై, అంటే మూడు రెండు ఐదు ఐదు తొంభై చిల్లర, దగ్గర దగ్గర ఐదు తొంభై చిల్లర అయిందండి మన టార్గెట్. ఇంకా సాయంత్రానికి ఇంకొక ఐదు వందలు అవుద్దామేమో, అంతకంటే ఎక్కువ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే రైడ్స్ ఏం లేవు అసలుకి. ప్రజెంట్ లలితా జ్యువెలరీ ఎదురు రోడ్లు అయితే ఉన్నానండి. చూశారు కదా, ఏం మోగను కూడా మోగట్లా చిన్నవి కూడా. అది పరిస్థితి. సాయంత్రం ఆరు ఏడింటి దాకా ఉంటా లైన్లో, తర్వాత టోటల్ అయితే చూపిస్తానండి.
Three hours later.
Good evening అండి అందరికీ. టైం వచ్చేసి పావుదుక్కు ఐదు వస్తుంది. చూడండి ఆటోలు ఎక్కడ పట్టినా ఆటోలే కనబడుతున్నాయి కానీ బుకింగ్లు అంటూ ఏం కనబడతలేదండి. అది పరిస్థితి. తాడేపల్లి వచ్చి గంటన్నర అవుతుందండి అసలుకి. అసలుకి బుకింగ్లు మొహమాటానికి కూడా మోగట్లేదు. అప్పుడో కిరాయి అప్పుడో కిరాయి వచ్చింది కూడా మెరుపు తీగలాగా వచ్చి మిస్ అయిపోతుందండి. చూడండి క్యాబులకు కూడా కిరాయిలు ఏం లేవు. ఇటు రైట్ సైడ్లో మూడు ఆటోలు ఉన్నాయి. ఇదిగో నా ఎదురుగా ఒక ఆటో ఉంది. కిరాయిలు అంటూ మోగట్లేదండి అసలుకి. ప్రతి ఒక్కళ్ళు ఫోన్ కళ్ళు చూసుకోవడం సరిపోతుంది. నేను ఇంకా అటు పాతూరు రోడ్డు వైపు లేకపోతే మెల్లగా ఐదింటికి కేఎల్ వదులుతారండి, ఐదు ఐదున్నర మధ్యలో. సరే ఇంక అటన్నా ఏమన్నా పడతాయని చెప్పేసి మెల్లగా బయలుదేరి వెళ్ళిపోతున్నాను. వాళ్ళైతే చాలా అంటే చాలా దారుణంగా ఉందండి. షార్ట్ వీడియోలు పెట్టాను చూశారు కదా, అమావాస్య ఎఫెక్ట్ గట్టిగా చూపిస్తుందండి. ఎక్కడ ఆటోలు అక్కడే స్టక్ అయిపోయి కూర్చొని ఫోన్లు చూసుకుంటున్నారు కిరాయిలు లేక. అలా దారుణంగా ఉందండి పరిస్థితి. అసలుకి ఏం అర్థం కావట్లేదు కూడాను. నా ఇందాక ఒక ఓలా ఆటో వచ్చిందండి. ఆయన మటుకు ఓలా బుకింగ్లో ట్రిప్ రెండు రెండు బుకింగ్లు వచ్చినాయండి ఉన్న ఐదు నిమిషాల్లో. అంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే కస్టమర్లు అందరూ ఓలాకి షిఫ్ట్ అయ్యారని అనిపిస్తుంది. ఎందుకంటే ఓలాలో వెయిటింగ్ ఛార్జ్ పడదు, ప్లస్ రూట్ కూడా షార్ట్ కట్ రూట్ అమౌంట్ చూపిస్తాడు. rapidoలో ఊబర్లో ఎక్కువ రేటు వస్తుంది. అందుకని కస్టమర్లు అందరూ కూడా ఓలాకి షిఫ్ట్ అయిపోయారని అనుకుంటున్నానండి. మరి దాన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఇది అవునా కాదన్నది కామెంట్ చేయండి ఒకసారి, కరెక్టా కాదన్నది. ఓకే ఫ్రెండ్స్, నేను కేఎల్ వైపు అయితే వెళ్తున్నాను మెల్లగా.
One hour later.
Time వచ్చేసి ఆరు ముప్పై నాలుగు అవుతుందండి. డ్యూటీ అయితే ఆపేశాను. ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది, ఫార్టీ సెవెన్ ఉంది. మనం రేపు అర్జెంటుగా బండిలో ఛార్జర్ బిగించుకోవాలండి. పవర్ బ్యాంక్ ఛార్జింగ్ సరిపోవట్లేదు ఈ ఎండకి, తొందర దిగిపోతుంది. ఫోన్లో ఛార్జింగ్ రెండు సార్లు పెట్టాల్సి వస్తుంది. ఇంకా వీడియో ఎలా ఎడిట్ చేయాలి కాబట్టి ఇంకా డ్యూటీ అయితే ఆపేశానండి. మొత్తం మనం ఊబర్లో పది రైడ్లు అయితే కంప్లీట్ చేశాము. పది రైడ్లకు గాను ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయి యాభై రెండు పైసలు అయితే వచ్చింది. అన్నీ చిన్న చిన్న బుకింగ్లేనండి వాళ్ళన్నీ. ఏం చేస్తాం, కిరాయిలు లేక చిన్న చిన్నవి కొట్టాల్సి వచ్చింది. ఇదిగోండి, పది గంటల పదిహేను నిమిషాలు అయితే ఆన్లైన్లో అయితే ఉన్నాము. డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. ఇదిగో చూడండి, వన్ పాయింట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్కి ఫార్టీ ఫైవ్, తర్వాత ఎయిట్ కిలోమీటర్స్కి వన్ థర్టీ ఎయిట్, తర్వాత సెవెన్ హండ్రెడ్ థర్టీ మీటర్స్కి ఫార్టీ ఫైవ్, తర్వాత సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ మీటర్స్కి ఫార్టీ ఫైవ్, తర్వాత నైన్ హండ్రెడ్ ఫార్టీ మీటర్స్కి ఫార్టీ ఫైవ్, తర్వాత సెవెన్ నైన్ సెవెంటీ మీటర్స్కి ఫార్టీ ఫైవ్, తర్వాత one point seven hundred sixty మీటర్స్కి forty five, తర్వాత four hundred thirty thirty three hundred మీటర్స్కి ninety six, తర్వాత one point seven hundred fifty మీటర్స్కి forty five, తర్వాత సెవెన్ పాయింట్ టూ థర్టీ మీటర్స్కి వన్ ఫార్టీ వన్. అదండి మొత్తం దీంట్లో ఊబర్లో మొత్తం పది రైడ్లకి ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయి. rapidoలో వచ్చి ఇదిగోండి ఆరు వందల పదహారు రూపాయలు అయితే అయింది ఆరు రైడ్లకి. ఇదిగో డీటెయిల్స్ చూద్దాము. ఇదిగోండి, ఆరు పాయింట్ తొమ్మిది వందల మీటర్కి నూట ముప్పై రెండు రూపాయలు, తర్వాత నూట నలభై ఏడు రూపాయలు ఒకటి, ఎనిమిది పాయింట్ మూడు వందల యాభై మీటర్కి నూట నలభై ఏడు, తర్వాత డెబ్బై ఏడు రూపాయలు ఒకటి మూడు పాయింట్ మూడు వందల ఇరవై మీటర్కి, తర్వాత ఎనభై రెండు రూపాయలు ఒకటి మూడు పాయింట్ ఏడు వందల మీటర్కి ఎనభై రెండు, తర్వాత నూట ఎనిమిది రూపాయలు పొద్దున బోనీ కిరాయి వేసుకొచ్చాం కదండి, ఐదు పాయింట్ ఐదు వందల మీటర్కి నూట ఎనిమిది రూపాయలు. మొత్తం దీంట్లో ఆరు వందల పదహారు రూపాయలు టోటల్ అయితే వేద్దామండి. ఆరు వందల పదహారు రూపాయలు ప్లస్ ఊబర్లో వచ్చి ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయలు, ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయి. ఇదండి మొత్తం. ఇవాళ ఆఫ్లైన్ కిరాయిలు కూడా ఒకటి కూడా తగలలేదు. పన్నెండు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే అయింది. ఖాళీగా చాలా దూరం కూడా అటు ఇటు తిరిగానండి. మామూలు కిరాయిలు అని పడతాయి అని అసలుకి రోడ్డు మీద కిరాయి అని ఆపినోడే లేడు. దీంట్లో గ్యాస్కి వచ్చి ఒక రెండు వందల యాభై రూపాయలు గ్యాస్ అయితే అయిందండి. బండి ఈఎంఐ, ఆటో మెయింటెనెన్స్ ఒక ఐదు వందలు. నా ఖర్చు వచ్చేసి ఒక టీలకి టిఫిన్కి ఒక యాభై రూపాయలు అయింది.
మైనస్ రెండిట్లో నలభై నాలుగు రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జీ తీసేస్తే ఇదిగోండి నాలుగు వందల నలభై మూడు రూపాయలు. సేమ్ నిన్న ఇంచుమించి ఇలాగే వచ్చింది మనకి, ఈరోజు కూడా ఇంచుమించు ఇలాగే వచ్చిందండి. అమావాస్య దెబ్బ అయితే గట్టిగా కొడుతుంది, మామూలుగా కాదు. ఆటోలు కూడా చాలా వరకు ఇళ్ళకి వెళ్ళిపోయినాయండి. ఆటోలు అనేది కనపడతలే, ఎక్కడో ఒకటి కనపడుతున్నాయి. అయినా సరే కిరాయిలు కూడా ఏమి లేవండి. అమావాస్య దెబ్బ గట్టిగా కొట్టింది. ఈరోజు మనోళ్ళు ఎంత అమావాస్య రోజు ఎంత ఎర్నింగ్ చేశారన్నది మన డ్రైవర్ సోదరులు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో కూడా ఒకసారి తెలియజేయండి ఫ్రెండ్స్. డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో కూడా ఒకసారి I am auto driver అని కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా ఒకసారి కామెంట్ చేయండి. విజయవాడలో తోలేది ఎంతమంది, గుంటూరులో తోలేది ఎంతమంది కాస్త తెలుసుకోవాలనుంది నాకు, ఒకసారి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. Thanks for watching. అందరికీ బాయ్ బాయ్.